ఇబ్బందులు పడుతున్నాయా, పడుతున్నారా? మీకేమన్నా కుళాయిలకు నీళ్లు మంచి నీళ్ళు వస్తున్నాయా? ఏదన్నా కరోనా వచ్చినప్పుడు కూడా తిరిగిన పరిస్థితి మనకి ఇచ్చినారు. పరిపాలన అయితే అందరూ ఒకసారి జై బీసీ అంతే. మేము చెప్పినట్టు వినాలనే తప్ప స్వతహాగా మీరు ఇక్కడ కొంతమంది చూసింటారు మండలాధ్యక్షుడు బీసీ అని, ఎవరికైనా తెలుసు ఆయన బీసీ అని, యాదవ కులానికి సంబంధించిన మాటలు ఏదైనా చెప్పేదానికైతే ముందుంది. బీసీలకు కూడా ఎస్సీ చట్టం లాగానే ఒక చట్టం చేస్తే వాళ్ళకు రక్షణ కలుగుతుంది అనే ఉద్దేశంతో ఈనాడు బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రి పదవులు అయితేనేమి, అయిపోయినాం. ఎందుకంటే చంపిన సంఘటనలు ఈ జిల్లాలో కోకొల్లలు ఉన్నాయి.
ఇస్తాలి. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అరిసే బాధ్యత నువ్వు చేసేది అని మున్సిపాలిటీలో చెప్పేదానికి కూడా.
ఎందుకంటే మనం చూస్తున్నాం, ఎక్కడో కాదు మన ప్రొద్దుటూరులోనే బీసీలకు పదవులు అయితే ఇచ్చారు వైసీపీ ప్రభుత్వంలో. అవి ఎలా ఉన్నాయంటే జస్ట్ ఏదో ఒక అలంకారప్రాయంగా, కనీసం వాళ్ళ ఫోటో ఒక ఫ్లెక్సీగా వేసుకోవడానికి కూడా అవకాశం లేనంతగా తెలుగుదేశం ప్రభుత్వంలో పదవులు ఇచ్చారు. పూర్తి అర్హత వాళ్ళకి ఇచ్చారు. టీటీడీ చైర్మన్ ఇచ్చారు, ఎంతో మంది మంత్రులు ఉన్నారు. అలా మనం ధైర్యంగా మేము బీసీలము అని వెనకబడకోకుండా ధైర్యంగా నిలబెట్టడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. వైసీపీ ప్రభుత్వాన్ని కనీసం కౌన్సిలర్లు కూడా ధైర్యంగా వార్డులో, కొన్ని వార్డులలో కౌన్సిలర్ అంటే ఎవరు అనేలాగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వలేదు మన ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఒక్కొక్క వార్డులో కౌన్సిలర్ జస్ట్ పేరుకు మాత్రమే కౌన్సిలర్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేయలేదని కాదు, వాళ్ళకి అధికారం ఇవ్వలేదు. పూర్తి ప్రొద్దుటూరులో చిన్న స్థాయి నుంచి ఏ చిన్న పని జరగాలన్నా కూడా ఎమ్మెల్యే గారు బంగారెడ్డి గారిని వాళ్ళ పర్మిషన్తోనే జరగాల. అలాంటి అలాంటి అధికారం మనకు వద్దు. మన ప్రవీణ్ అన్న ఎక్కడ బీసీల పట్ల అన్యాయం జరిగినా ఆ సమస్యలపై ముందుండి ఆ బీసీల పక్షాన్ని నిలబడి ఈ బుద్ధి ప్రశ్నిస్తున్నాడు ప్రతి చోట మనం చూస్తున్నాం. అలాంటి ప్రభుత్వం మనకు కావాలి. మనం కూడా మనం వెనకబడకూడదు, ధైర్యంగా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయహో బీసీ అనే ఈ కార్యక్రమానికి ఇక్కడ జరిగినందుకు నేను ప్రవీణ్ అన్నకు, నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రవీణ్ అన్నకు నేను మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అరిసే బాధ్యత ఎమ్మెల్యే గారికి ఉండాలి. ఏ ఎమ్మెల్యే గారికి అయినా కానీ ఎమ్మెల్యే గారికి బాధ్యత ఉండాలి. ఈ తప్పు నువ్వు చేసేది ఎట్లా నువ్వు వర్క్ ఎలా చేస్తున్నావు అని మున్సిపాలిటీలో చెప్పేదానికి ఉండాలి. కానీ నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఏ వార్డులో పోతే ఆ వార్డులో ఆ వార్డులైనా కానీ నేను పిలుచుకొని ఆ వార్డు అంతా తిరిగి తిరిగి చూసి పని చేపిస్తా వచ్చినాను. మరి ఇప్పుడు చైర్మన్ రావడం లేదు. ఎందుకని ఆమె ఒక షోకేసులో బొమ్మ మాదిరే, ఆమె బిజీయే, ఆమె కూడా ఆశ ఉంటుంది. మనకు స్వేచ్ఛగా మనం చైర్మన్ అయిన తర్వాత మనము కూడా ఒక నలుగురికి పలానా బీసీ మనకు పనిచేసిందని అనిపించుకోవాలని చెప్పేసి ఆమె కూర్చుంది. కానీ ఏముండదు, సంతకాలు పెట్టాలా, వాళ్ళు చెప్పినట్టు సంతకాలు పెట్టాలా. నన్ను కూడా అట్లా బెదిరించినారు, మన బీసీలలో నన్ను కూడా బెదిరించినారు. సంతకాలు మేము ఎట్లా చెప్తే అట్లా చేయమన్నారు, మేము ఎట్లా చెప్తే అట్లా చేయమంటే నేను ఒకటే మాట అన్నా, నువ్వు చెప్తే చేయడానికి నీ ఇంట్లో పాలేరు కాదని చెప్పిన నేను. నేను బీసీఏ, బీసీ అయితే మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము ఒప్పుకునేదాన్ని కాదు. నేను నీ ఇంట్లో పాలేరు కాదు, నీ ఇంట్లో పాలేరు పెట్టుకుని గెలిపించుకొని నీ నీ ఇంటి చుట్టూ తిప్పుకో, నేను అట్లా ఉండేటోళ్ళం కాదని చెప్పినాము. ఆ కక్ష పెట్టుకొని మాకు ఎంత ఇబ్బంది చేయాలని నేను లెక్క చేయలేదు. ఎందుకంటే మొండిదాన్ని మొండిదాన్ని కాబట్టి లెక్క చేయలేదు. మన బీసీలు కారణము తెలుగుదేశం పార్టీ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి మనము తెలుగుదేశం తరఫున ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మన బీసీ నాయకులకు, కార్యకర్తలు, సోదరి సోదరులు అందరికి అందరికీ కూడా చెప్పుకొని మనవి చేసుకుంటున్నాను.
రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రజావాణికి వచ్చి నేనే అడిగినా, ఏ విధంగా మేము ఇల్లులు కట్టుకోవాలా సార్, మా దగ్గర డబ్బులు లేదు, వ్యాపారం చేసుకుంటే తినాలా, అంగడి పోయొచ్చే తినాలా, లేకుంటే పస్తులు ఉండాలా అని అడిగితే మీరేమన్నా మాకు ఓట్లు వేస్తారా అని అడిగినాడు. ఆ పొద్దు జగన్ ఇల్లులు ఇచ్చినాడే గాని ఆరు వందల ఇల్లులు ఏహెచ్పి కింద ఉండాలని అన్నారు. సచివాలయం లేకపోయి నేనే డబ్బులు కట్టడానికి అడిగితే, అమ్మా మీ ఇప్పుడే లేదమ్మా, టైం పడుతుంది, ఇంకా ఆరు వందల ఇల్లులు ఏహెచ్పి కింద ఉన్నాయి అన్నారు. ఆ పొద్దు ఏమన్నాడు జగన్ గెలిచేటప్పుడు, మీకు ఇంటి తాళంతో సహా ఇస్తామ్మా ఇల్లులు కట్టి అన్నాడు. ఈ పొద్దు ఏ విధంగా ఏహెచ్పి కింద ఉన్నాయమ్మా మీ ఇల్లులు అని చెప్పినాడు. ఈ పొద్దు ఇదే మాట అడిగితే ఎవరమ్మా నిన్ను అంటాడు కానీ దేనికి పలుకడు. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఎలా ఓట్లు వేసి గెలిపించుకోవాలనుకుంటున్నాం చెప్పండి ఇంకా.